హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. మన ఇంట్లో దైవశక్తి ఉందా లేదా అని తెలుసుకోవడం ఎలా? ఒకవేళ ఇంట్లో దైవశక్తి లేకపోతే ఆ దైవశక్తి పెంచుకోవడానికి ఏం చేయాలి అనేవి, ఏం చేయడం వలన దైవశక్తి పెరుగుతుంది అనే విషయాలు ఈరోజు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. సాధారణంగా దీపారాధన అనేది చాలా ముఖ్యం. ఆధారణ అనేది చాలా ముఖ్యం. హైందవ సాంప్రదాయం ప్రకారం దీపారాధనకు ఎంతో ప్రాధాన్యత ఉంది. ప్రతి ఇంట్లో కూడా దీపారాధన చేయటం అనేది అలవాటుగా ఉండేదే కాకుండా మన పాతకాలం రోజుల్లో అయితే దీపారాధనకు మాత్రమే కాకుండా ఇంట్లో కూడా దీపాలను వెలిగించుకునేవారు. కరెంటు వచ్చాక, లైట్లు వచ్చాక దీపాలు కేవలం భగవంతుడి దగ్గర మాత్రమే వెలిగిస్తూ ఉన్నారు తప్పక ఇక దీపాలను వెలిగించుకోవడం లేదు. మన వాతావరణంలో ఉన్నటువంటి మంచి కాలుష్యాన్ని ఆస్వాదిస్తూ అదేవిధంగా దీపపు కాంతుల్లో దీపపు మనం నువ్వుల నూనెను వేసి దీపాలను ఇలా పెడుతూ ఉంటాం. దీపం నుండి వచ్చేటువంటి ఆ పది వల్ల కూడా మనకు ఆరోగ్యం వస్తుంది. తద్వారా పాజిటివ్ ఎనర్జీ అనేది మన ఇంట్లోకి వస్తుంది. మరి ఇట్లాంటి దీపారాధన అనేది మన రకంగా ఇప్పుడు కేవలం దేవుడి దగ్గర మాత్రమే పరిమితం అయ్యింది. అది కూడా ఆ వెలిగిన కాసేపు దాని గురించి ఎక్కువగా పట్టించుకోవడం లేదని చెప్పుకోవచ్చు. ప్రతి ఇంట్లో ఒక చిన్న దీపం పెట్టుకొని ఆ దీపం ద్వారా మనం పాజిటివ్ ఎనర్జీ అనుభవించుతున్నాం. దానికి కారణం ఏమిటంటే అందులో మనం పెట్టుకునేటువంటి నూనె, నెయ్యి, ఇంకా కొన్ని సుగంధ ద్రవ్యాలు అనేవి వెదజల్లుతూ సువాసన ఏదైతే వస్తుందో దానివల్ల ఒక పాజిటివ్ వైబ్రేషన్ అనేది మన ఇంట్లో అవుతుంది. తర్వాత దైవశక్తి ఉందా పెంచుకుంటూ ఉంటాం. మన దైవశక్తి పెంచుకోవడానికి ఎప్పుడూ కూడా ఆతృత పడుతూనే ఉంటాం. కారణం ఏమిటి అంటే దైవశక్తి ఎక్కడ ఉంటే నిండుగా డబ్బులు కూడా నిండుగా ఉంటాయి, కష్టాలు అనేవి ఉండవు, తగ్గిపోతాయి. సంధ్యా దీపం పెట్టి ఆ తర్వాత రాత్రి మనం పడుకునే ముందు కూడా దీపపు వెలుగులను చక్కగా ఇంట్లో వెదజల్లుతూ ఉండాలి. సాయంత్రం సంధ్యా సమయంలో కొంతమంది ఖచ్చితంగా దీపాలు పెడుతూ ఉంటారు. అలా పెట్టేటువంటి దీపాల వల్ల లక్ష్మీదేవి మన ఇంట్లోకి రావడం జరుగుతుంది. ఏ ఇంట్లో అయితే దీపం వెలుగుతూ ఉంటుందో ఆ ఇంట లక్ష్మీదేవి కాలు పెడుతుంది. ఎప్పుడైనా సరే నెగిటివ్ వైబ్రేషన్స్ ఉన్నాయి అని మనకు అనిపించినప్పుడు మనం ఖచ్చితంగా చేయాల్సింది ఏంటి అంటే దీపారాధన. దీపారాధన చేసేటప్పుడు కూడా ఎన్ని రకాల దీపాలను ఉన్నాయో నువ్వుల నూనె వేసి దీపం వెలిగించి అలా వెలుగుతూ ఉన్నటువంటి ఒక 2 లవంగాలను వేసి అది లవంగాల దీపం అవుతుంది. అలా వేయటం వల్ల ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ ఫీలింగ్ ఉంటుంది. ఆకర్షణ శక్తి అనేది పెరుగుతుంది. తద్వారా మన ఇంట్లోకి లక్ష్మీదేవి ఆకర్షింపబడుతుంది. కుబేర స్థానం బలంగా బలపడుతుంది. ఇలా జరగడం వల్ల మన ఇంట్లో ఆర్థిక అభివృద్ధి అనేది జరుగుతుంది. ఇక దైవశక్తి ఇంట్లో ఉందా లేదా అనే విషయం కూడా ఇప్పుడు మనం అర్థమైపోతుంది. మనం లవంగాల దీపం వెలిగించేటప్పుడు మన ఇంట్లో వచ్చేటువంటి మార్పులలో ఆర్థిక పరిస్థితి బలపడితే దైవశక్తి మన ఇంట్లో ఉందని అర్థం. ఒకవేళ ఆర్థిక పరిస్థితి బలపడకుండా ఎప్పటిలాగే ఉంటే మన ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఫుల్ అవుతుందని అర్థం. ఇక నెగిటివ్ ఎనర్జీ అంటే ఎంత పాజిటివ్ గురించి ప్రయత్నించినా మనకు మంచి జరగదు. మనం మన ఇంట్లో ఉదయం సాయంత్రం దీపారాధన వెలిగించేటప్పుడు వెలిగిస్తూ ఉన్నాం, లేదా ఒక పూట మాత్రమే వెలిగించగలుగుతున్నారు. ఒక పూట అయినా దీపారాధన చేయగలుగుతున్నారు అంటే మన ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ ఉంటే, అంటే దైవశక్తి ఉంటే దీపం వెలిగించాలి అనే ఆలోచన ప్రేమన వస్తూ ఉంటుంది. దైవశక్తి మనతో ఉండి మనల్ని నడిపిస్తుందని అర్థం. ఒకవేళ మనం రెండు పూటల దీపారాధన చేయలేకపోతున్నాం, ఏదో ఒక వారానికి ఒకసారి శుక్రవారం ఫోటో మంగళవారం పూట మాత్రమే వెలిగిస్తూ ఉన్నాం తప్ప మిగతా రోజుల్లో వెలిగించలేకపోతున్నాం అంటే మన ఇంట్లో దైవశక్తి చాలా తక్కువగా ఉందని, నెగిటివ్ శక్తి బాగా ఎక్కువగా ఉందని అర్థం చేసుకోవాలి. ఇట్లాంటి అప్పుడు దైవశక్తి మనం ఆకర్షించుకోవడం కోసం మనం పెట్టే దీపం కొన్ని ద్రవ్యాలు వేసుకొని మనం దీపారాధన చేయాలి. అంటే ముందు మన ఇంట్లో ఎప్పుడూ కూడా ప్రశాంతమైన వాతావరణం ఉండేలాగా చూసుకోవాలి. ఏ ఇంట్లో అయితే సంతోషం, గొడవలు లేకుండా ఉంటారో, చక్కగా ఇంట్లో అందరూ ఒకరితో ఒకరు మాట్లాడుకుంటూ ఒక పెడముఖం మెడముఖం లేకుండా అందరూ కలకలలాడుతూ నవ్వుతూ చకచక తిరుగుతూ ఉంటారో ఆ ఇంట్లో దైవశక్తి కొలువై ఉంటుంది. మన ఇంటికి వచ్చిన వారందరూ కూడా రా బాబు అనుకోకుండా మనస్ఫూర్తిగా మన ఇంట్లోకి ఆహ్వానించగలిగితే లక్ష్మీదేవి మన ఇంట్లోకి వస్తుంది. ఎందుకంటే అట్లాంటి మనసు మనకు రావాలి, దైవశక్తి తోడుగా ఉందని అర్థం. కొంతమంది ఇంట్లో చూస్తే వారు ఎప్పుడూ చికాకు పడుతూనే ఉంటారు. సొమ్ము, చిరాకు, విసుగు వారి ముఖంలో కొట్టొచ్చినట్లుగా కనిపిస్తూనే ఉంటుంది. అట్లాంటి వారి ఇంట్లోకి వాళ్ళను పలకరిద్దాం అన్నా కూడా మనం పలకరించలేకపోతాం. ఎందుకంటే వారి ముఖం అలా ఉంటుంది. అలా ఎందుకు జరుగుతుంది అంటే వారి ఇంట్లో ప్రశాంతత కరువై ఉంది. అలా ప్రశాంతత లేకపోవడం వలన వారి యొక్క మనసు స్థిరంగా ఉండక వారు ఎప్పుడూ చికాకు పడుతూ ముఖం చిరాకుగా పెట్టుకొని చాలా విసుగ్గుంటూ కనిపిస్తూ ఉంటారు. అట్లాంటి వారితో మాట్లాడాలని అనిపించదు. బట్ ఎప్పుడూ కూడా ఇంటికి వచ్చిన వారిని సంతోషంగా రిసీవ్ చేసుకోగలగాలి. అంతేకాకుండా వచ్చిన వారితో ప్రశాంతంగా మాట్లాడగలగాలి. అప్పుడే అతిథిని గౌరవించి నమస్కరిస్తూ ఉంటాం. అప్పుడు లక్ష్మీదేవి ఇంట్లో ఉంటుంది, దైవశక్తి ఇంట్లో పెరుగుతుంది. అతిథిని ఆహ్వానించలేని వారు భగవంతుని మాత్రం ఏం ఆహ్వానించగలుగుతారు? భగవంతునికి ఏ విధంగా నమస్కారాలు చేయగలుగుతారు? కాబట్టి అతిథులను నమస్కరించే వారి ఇంట్లో దైవశక్తి ఉంటుంది. ఇంట్లో దైవశక్తి పెంచుకోవాలి అనే మనం ప్రశాంతంగా ఉండగలం. మరి దైవశక్తిని పెంచుకోగలగాలి అంటే ఏం చేయాలి అంటే ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు ఆ దీపంలో పచ్చకర్పూరం వేసుకొని ఇప్పుడు వేసి పొడి చేసి దీపంలో నూనె వేసి వెలిగించండి. ఇప్పుడు ఆ దీపం కర్పూర దీపం నుంచి మంచి స్మెల్ వస్తుంది బాగా. తర్వాత దైవశక్తి పెరుగుతుంది. ఆ కర్పూరం పొడి కానీ లేదా జువ్వడి పొడి అని ఉంటుంది. ఆ జువ్వడి పొడి పూజ స్టోర్లో దొరుకుతుంది. దీపం వేసేటప్పుడు చక్కగా సువాసన వస్తుంది. అది పొడి లేదా కర్పూరం పొడి ఏదో ఒక వేసి దీపం చక్కగా సువాసన వస్తుంది. ఇంట్లో సువాసన వస్తే ఆ ఇంట్లో లక్ష్మీదేవి ఈజీగా అడుగు పెడుతుంది. ఏ ఇంట్లో అయితే ప్రశాంతత వెళ్ళి వస్తుందో ఆ ఇంట్లో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. ఇక వాతావరణం నిండుగా నీట్గా ఉన్న వాతావరణం ఏ ఇంట్లో అయితే ఉంటుందో ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి చక్కగా అడుగు పెడుతుంది. దైవశక్తి ఇంట్లో పెరుగుతుంది ఉంటుంది. పాజిటివ్ అనేది ఎక్కడ ఫీల్ వస్తే అక్కడ నెగిటివ్ ఎనర్జీ అంతకు తగ్గిపోతూ ఉంటుంది. అప్పుడే నెగిటివ్ ఎనర్జీ తగ్గిపోతుంది. అప్పుడు పాజిటివ్ ఎనర్జీ అనేది ఫుల్ అవుతూ ఉంటుంది. లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. అలాగే లక్ష్మీదేవి కుబేర స్థానం ఉత్తర ఈశాన్యం ఎప్పుడు ఉండేలా నీట్గా ఉంచుకోవాలి. ప్రస్తుతం చేయబడండి. ఈ మూలన ఒక చెంబులో నీళ్లు పోసి పూలు వేసి శుభ్రంగా పెట్టుకోండి. ఇవన్నీ చేయడం వలన మీ ఇంట్లో దైవశక్తి పెరుగుతుంది. శక్తి నెగిటివ్ ఎనర్జీ తగ్గిస్తుంది. తద్వారా ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది. మన ఇంట్లో దైవశక్తి ఉందా లేదా అనే విషయం ఎలా తెలుసుకోవాలో, మా యొక్క మనసు దైవం చేకూరితే ప్రేమించబడితే అంటే మీ ఇంట్లో దైవశక్తి ఉన్నటువంటి మనసు దైవం వైపు మరలిస్తుంది. లేదు ఎప్పుడూ కూడా మనసులో దైవ ప్రీతి కలగట్లేదు అని ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉంది, దైవశక్తి లేదు అని అర్థం చేసుకోవాలి. కాబట్టి మీరు కూడా మీ ఇంట్లో దైవశక్తి ఉందో లేదో నిర్ణయించుకోవాలంటే దైవశక్తి లేకపోతే దైవశక్తిని పెంచుకునే పనులు చేయండి. మరి తెలుసుకున్నారు కదా, ఈ నియమాలను పాటించి సంతోషంగా జీవించండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.